మీ సంబంధాన్ని బలంగా ఉంచుకోవడం కొరకు ఈ మూడు విషయాలు మదిలో పెట్టుకోండి. ప్రతి ఒక్కరి గుండెల్లో నివసిస్తూ జీవితంలో అపారమైన విజయాన్ని సాధిస్తాడు chanakya neeti. అలాంటి వ్యక్తితోనే లక్ష్మీజీ ఆశీస్సులు ఉంటాయి. జ్ఞానదేవత సరస్వతి కూడా అలాంటి వారి మీద తన దీవెనలు ఉంచుతుంది. అందుకే ప్రతి ఒక్కరూ ప్రేమించాలనే కోరిక అలాగే ఉంటుంది. చాణక్యుడి ప్రకారం ఈ పని అంత సులభం కాదు. ఒక మనిషిలో మంచి అలవాట్లు ఉండడం కూడా చాలా ముఖ్యం. ఎందుకంటే వంచన ద్వారా సంపాదించిన ప్రేమ ఏదో ఒక రోజు బహిర్గతమైపోతుంది. ఒక వ్యక్తి సత్యాన్ని తెలుసుకున్నప్పుడు అతడు చెడును ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి వ్యక్తుల హృదయాల్లో స్థానం సంపాదించాలంటే అప్పుడు మోసానికి మరియు అసత్యానికి దూరంగా ఉండండి మరియు ఎల్లప్పుడూ చాణక్యుని ఈ విషయాలు గుర్తుంచుకోండి. మీ ముందున్న వ్యక్తిని ఎన్నడూ బలహీనంగా పరిగణించవద్దు. చాణక్యుడి ప్రకారం అహంలో ఉన్న ఒక వ్యక్తి కొన్నిసార్లు చాలా పెద్ద తప్పులు మరియు స్వార్థం కలిగిన వ్యక్తిగా భావిస్తాడు. కొన్నిసార్లు అతను ముందు ఉన్న వ్యక్తిని జడ్జి చేయడం మర్చిపోతాడు. ఈ పొరపాటు తర్వాత కూడా భారంగా మారుతుంది. అహం నుంచి దూరంగా ఉంటూ అందరినీ గౌరవించే వ్యక్తి అందరికీ ప్రీతిపాత్రుడు. చెడు సమయం ఉన్నప్పుడు అలాంటి వ్యక్తికి సహాయం చేసే వ్యక్తులు సమూహంలో భారీ సంఖ్యలో ఉంటుంది. విషయాన్ని అలవర్చుకోండి. వ్యక్తుల హృదయంలో స్థానం సంపాదించాలంటే అప్పుడు వినయం, మధురమైన మాటలు స్వీకరించాలనే చాణక్య విధానం చెబుతుంది. వినయం అందరినీ ఆకర్షిస్తుంది. వినయం గల వ్యక్తి జ్ఞానం, శక్తి వంటివాడు. అలాంటి వ్యక్తి మానవ సంక్షేమం కోసం ఆలోచించినప్పుడు సమాజం అలాంటి వ్యక్తిని గౌరవిస్తుంది. చాణక్యుడి ప్రకారం ఇతరులను మోసం చేసే వ్యక్తి ప్రజల దృష్టిలో కీర్తిని సాధించలేడు. చీటర్ నుంచి ప్రజలు దూరంగా నడుస్తారు. ఒక వ్యక్తి వారి స్వభావం తెలుసుకున్న తర్వాత వారికి దూరంగా ఉండడం ద్వారా మాత్రమే వారి స్వస్థతను అర్థం చేసుకుంటారు.